Polling అల్లర్లతో తాడిపత్రిలో పోలీసులు అప్రమత్తమయ్యారు. Anantapur జిల్లాలో కౌంటింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. జేఎన్టీయూలోని 8 నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరగనుంది. ఈ కౌంటింగ్ కేంద్రం దగ్గర 144 సెక్షన్ 30 యాక్ట్ అమలు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికే రెడ్ జోన్, నో ఫ్లై జోన్లు ప్రకటించారు. 500 మీటర్ల పరిధి వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. కేంద్ర బలగాలు, ఏపీఎస్పీ బెటాలియన్లు, స్థానిక పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. పోలింగ్ అల్లర్లతో తాడిపత్రిలో పోలీసులు అప్రమత్తమయ్యారు. Anantapur జిల్లాలో కౌంటింగ్ కేంద్రాల దగ్గర మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
అది పోలింగ్ సమయంలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం Anantapur లోని జేఎన్టీ పోలింగ్ కౌంటింగ్ కేంద్రం వద్దన ఈ కౌంటింగ్ కేంద్రంలో దాదాపుగా 8 నియోజకవర్గాలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ ఓట్ల లెక్కింపు జరిగే సమయంలో ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రాంతం అంతా నో ఫ్లై జోన్ అలాగే రెడ్ జోన్లు కూడా ప్రకటించారు. ప్రస్తుతం కేంద్ర బలగాలతో పాటు స్థానికంగా ఉన్న ఏపీఎస్పీ అలాగే స్థానిక పోలీసులు కూడా బందోబస్తు నిర్వహిస్తున్న పరిస్థితి. ఎప్పుడు ఎలాంటి ఘటనలు జరిగినా ఎదుర్కోవడానికి పోలీసులు సిద్ధంగా ఉన్నారని చెప్పవచ్చు. ఇప్పటికే ఈ జేఎన్టీ ఏదైతే కౌంటింగ్ కేంద్రం చుట్టుపక్కల 500 మీటర్ల వరకు సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఘటనలు జరిగినా వెంటనే అప్రమత్తమయ్యేందుకు మొబైల్ టీంలు కూడా ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం Anantapur జేఎన్టీ కేంద్రంతో పాటు హిందూపూర్ అలాగే లేపాక్షిలో మిగిలిన పోలింగ్ కేంద్రాల వద్ద ఇదే స్థాయిలో పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. తాడిపత్రిలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో పటిష్టమైన బందోబస్తునే కౌంటింగ్ రోజు ఏర్పాటు చేస్తున్నారు. ట్రబుల్ మాంగర్స్ను అలాగే రౌడీ షీటర్లను గుర్తించే పనిలో నిమగ్నమైనారు. గత 2 రోజులుగా Anantapur జిల్లా వ్యాప్తంగా కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. అనుమానితుల ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు. అలాగే అనుమానం ఉన్న వస్తువులు కూడా స్వాధీనం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే తాడిపత్రిలో పరస్పరం రాళ్ల దాడులు, కర్రలు వినియోగించుకున్న నేపథ్యంలో జిల్లా స్థాయి అధికారులు CrPC 131C section కింద కర్రలు, రాళ్ళు ఎక్కడ అక్రమంగా వినియోగించకూడదు, అట్లా వినియోగిస్తే వాటిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్పిన పరిస్థితి ఉంది. స్వాతి, ప్రస్తుతం జేఎన్టీ పోలింగ్ కేంద్రం మధ్య పోలీసులు బందోబస్తు నిర్వహిస్తున్నారు. మరో 10 రోజుల్లో కౌంటింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే మొత్తం ఏదైతే ఉందో ఈ ఆవరణం అంతా పోలీసు ఆధ్వర్యంలో ఉందని చెప్పొచ్చు Swathi.
Right Srinivas, thank you.